హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వచ్చి మన ఇళ్ళకు గుమ్మడికాయ ఎలా కట్టుకోవాలంటే ఫస్ట్ గుమ్మడికాయ తెచ్చుకుంటాం మనము. బయట నుంచి తెచ్చుకున్నాక ఇదో ఈ మారి ఇట్లా బూడిద బూడిదగా ఉంటుంది చూసావరా, బూడిద బూడిదలా తెల్లగా ఉంది కదా. ఇలా అనేదాన్ని మేము కడిగాము, ఏమి సగం కడిగి సగం కడగలేదు మీకు చూపిద్దామని. అందుకు ఈ పక్క కడిగాము కదా, ఈ పక్క కడగలేదు. అది కూడా ఇప్పుడు లైట్ మనం నీళ్ళేసి అటు తడి చేద్దాము. మొత్తం గుమ్మడికాయ అంతా తడి చేసేసి నీటి తుడుస్తాము. దీన్ని తుడిస్తే అది తుడిసే ఎందుకంటే మనము ఈ తెల్లగా ఉందంటే దీని మీద బొట్లు అవి నిలబడవు. మనము మామూలుగా చాలామంది అలాగే పెడతారు, ఎట్లా తెస్తారు ఆ గుమ్మడికాయ అట్టే పెడతారు. గుమ్మడికాయ ఎప్పుడు కడిగి పెడితేనే పచ్చిదనం ఉందంటే ఇల్లు పచ్చగా ఉంటుంది, దానికి పచ్చిదనం బయటికి రావాలా, వైట్ అనేది ఎప్పుడు బయట రావద్దు, తెలుపు అనేది ఎప్పుడు కనిపించకుండా మామూలుగా చూడండి ఇలా గ్రీన్ కలర్ లాగా మొత్తం వచ్చేటే మన సంసారం బాగా పచ్చగా ఉండాలనేది. దానికి గుమ్మడికాయ కట్టేది కూడా పచ్చగా ఉండాలని మనం కట్టే గుమ్మడికాయ. మన ఫ్యామిలీ బాగుండాలా, మన షాప్ బాగుండాలా, మన అంగడి బాగుండాలా, మన ఇల్లు బాగుండాలా, మన ఫ్యామిలీ అందరూ బాగుండాలి. ఇలా అయినాక ఫస్ట్ మనం ఏం చేయాలంటే కాటికి తీసుకోవాలా. ఇదిగో ఇలా కాటికి తీసుకొని ఈ కాటికితో మనము ఏం చేయాలంటే ఒక దయ్యం బొమ్మ గీయాల. మన చేత వచ్చింది మీకు ఎలా వచ్చి అలా దయ్యం బొమ్మ చేత కాబట్టి మీ స్కెల్టన్ బొమ్మ లాగైనా సరే ఒకటి గీయండి. ఎట్టా మీకు ఎట్ట వచ్చినా మాకు నీట్గా రాదే అది రాదే అని లే, ఏదో బొమ్మలాగా అట్లా గీసేసి మనము దానికి చేతులు, దానికి కాళ్ళు, అంటే దిష్టి బొమ్మకు మన అలంకారం లాగా ఉండవు, ఎట్టంటే అట్ట ఉండాలి. అందుకు నేను అలా గీస్తున్నాను. ఈ కాళ్ళ ఈ చేతులు అని అనుకోకూడదు. ఈ కాళ్ళు ఇలా గీసాను నేను. ఈ బొచ్చు చూసే వాళ్ళు ఎవరి కాళ్ళైనా టక్కని ఏంది ఇట్ట ఇంత ఘోరంగా గీసాను అనేటట్టు ఉండాలి. ఇలా అంటే దిష్టి బొమ్మకు ఇలా పెట్టాలి మనం ఇళ్ళల్లో. ఈ చేతులు ఇట్లా పెట్టాము కదా, పెట్టినాక గీయాలి అంటే మన ఇష్టం చెడుగా అంటే చూసానికి బొమ్మ ఈ కాడ కనిపించాలి ఎవరికైనా. అలా కనిపించే అప్పుడు ఇదేంది పెట్టి ఇట్ట గీసారనుకుంటారు. మనకు శుభశకం జరగాలని మనకు బాగుండాలనేసి నేను ఒక పక్క తడి పూసి ఈ తడి మీద అనేది పసుపుతో స్వస్తికి మారి వేస్తున్నాను నేను. చూడండి, స్వస్తిక్ అంటే మన గణపతి అని. దీని ఎటో మనకు వచ్చే కాడ తీస్తాను మనము. ఈ స్వస్తిక్ కనిపించలేదని అనుకోదు నేను, ఎందుకంటే ప్రతి ఒక్కరు మీరందరూ హ్యాపీగా ఉండాలా, మీ షాపులు కానీ మీ ఇల్లు కానీ మీ పిల్లలందరూ హ్యాపీగా ఉండాలని నేను చేస్తున్న చిన్న వీడియో. మనకు అవి వచ్చేదానికోసం పసుపు కలుపుకోవాలి, నీళ్ళతో తడి అలా వచ్చే పసుపు అనేది నీట్గా అత్తుకుంటుంది. అందుకు నేను ఆ తడి చేస్తున్నాను, అంత తప్పగా ఆడ ఏమి లేదు. చూసారా, ఇలా స్వస్తిక్ అనేది నీట్గా కనిపించేట్టు పెట్టాను నేను.
నేను చిన్న గుమ్మడికాయ తెచ్చుకున్నాను, మీరు పెద్ద గుమ్మడికాయ తెచ్చుకొని ఈ స్వస్తిక మధ్యలో కుంకుమ బొట్లు పెట్టండి. మెయిన్ కుంకుమ అనేది ఎర్రగా ఉండాలి, అలాంటి కుంకుమ తెచ్చుకోండి బజార్లలో. ఏమి చూచేసరికి రెడ్గా ఉండేట్టుగా చూసారండి. ఇలా పెట్టాం కదా, ఎర్రగా ఎలా కనిపిస్తుంది చూడండి. ఇంకో వైపు వచ్చేసి పాస్ పెట్టాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఇంకో పక్క ఏం చేస్తున్నా అంటే పసుపుతో శూలం గీస్తున్నాను. శూలం ఎందుకు గీస్తాను అంటే శూలం అనేది మన పరమశివుని కానీ ఏమి మన అమ్మవారికి అందరికీ శూలం ఉంటుంది. అంటే శూలం గీచ్చే మన ఇంటికి ఎలాంటి చెడు శక్తులు అనేది ఓ ఇంటి దైవశక్తి ఉంది అనే దానికి రావు అనేటట్టుగా మాకు మా పూర్వీకులు చెప్పింది, నేను మీకు అదే చూపిస్తున్నాను. అంతే ఫ్రెండ్స్. చూడండి, ఇలా నీట్గా నిదానంగా మనకు ఎట్టో మనం వచ్చే కాడికి మనం ఏమన్నా మనం పెయింట్తో వేయలేము కదా, పసుపుతో వేస్తాం కాబట్టి ఒకసారి నిలబడితే ఒకసారి నిలబడదు. దీన్ని నిలబడలేదు అని మనం ఎలాంటి గీలు పెట్టుకోవాల్సిన లేదు. మన మనసులో మనం దైవాన్ని తలుచుకొని పెడుతున్నాం కదా. ఇప్పుడు దీనికి మధ్య మధ్యలో మనము ఏమి బొట్టు పెడతాము. శూలంకు త్రిశూలంకు మనం బొట్టు పెడితే ఇంటికి అనేది మనకు ఎలాంటి దోస్తు లేకుండా ఆ అమ్మవారి తల్లి ఆ పరమశివుడు మా ఇంటికి తోడు ఉన్నట్టుగా ఎలాంటి దుష్టశక్తులు మా ఇంటికి గడప తగలకుండా రాకుండా ఉండాలని మనం ఇట్లా బొట్టు పెట్టుకోవాలి త్రిశూలం వేసి ఓం నమ శివాయ అని. చూసారా, ఇదో ఇలా మన ఇళ్ళకు ఒక పక్క దయ్యం బొమ్మ, ఒక పక్క వచ్చి మన గణపతి అంటే నరదృష్టికి వాస్తు దోషాలకు అలాంటివన్నీ మన గణపతి, ఇంకో పక్క వచ్చి మన త్రిశూలము. అంటే గుమ్మడికాయ మూడు పక్కల మూడు రకాలుగా వేస్తే ఈ మూడు శక్తులు అనేది మన ఇళ్ళకు అనేది ఏమి సపోర్ట్ చేస్తుంటాయి మనకు, మన ఫ్యామిలీ. చూడండి, ఇప్పుడు ఇలా అయింది కదా. ప్రతి ఊర్లలో ప్రతి చోట బజార్లలో మార్కెట్లలో తాళ్ళు అమ్ముతారు. అంటే మన గంటలు గింటలు మన ఇళ్ళలో కట్టుకునే పైన మన గుడలు కట్టుకునే తాళ్ళు ఉంటాయి కదా, ఆ తాళ్ళు అమ్మే వాళ్ళ దగ్గర మనకు ఉట్టి కట్టుకునేకి అమ్ముతారు. అట్లా ఉట్టి తెచ్చుకొని ఇది ఉట్టి దాంట్లో పెట్టుకొని పైన మనకు మన ఇట్లా ఉంటుంది మా ఇంటి గుమ్మం పై బయట పక్క కొక్కి, ఆ కొక్కి తెచ్చుకుంటే మా ఇళ్ళకు వాస్తు దోషాలు ఇట్లాంటివి ఏ తగలకుండా ఒక చెడు దృష్టి తగలకుండా ఉంటుంది. అయితే గుమ్మడికాయ అనేది ప్రజలు కనిపించేట్టు కొద్ది కింది కట్టుకోవాలి, పైకి ఆడో కడితే మనకు తెలియదా, కొద్ది కిందికి కనిపిస్తే ప్రతి ఒక్కరికి కనిపిస్తుంటారు కాబట్టి అప్పుడు టక్కని వచ్చేవాళ్ళు టక్కని చూస్తారు. అందుకని మరిన్ని విషయాలు మా వీడియో చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.